యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం ఎలా ఉన్నారని అందరూ బాగున్నారా మీరు అందరు బాగుంటారు ఎందుకంటే మీ అందరి కొరకు మీ కుటుంబాల కొరకు మీ పిల్లల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం దేవుడు మిమ్మల్ని దేవిస్తాడు ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి అందరు షేర్ చేయండి దేవుడు గొప్ప కార్యాలు మీ జీవితాల్లో మీ కుటుంబాల్లో దేవుడు జరిగిస్తాడు దయచేసి గమనించండి రేపు శుక్రవారం గుడ్ ఫ్రైడే ఆరాధన మిమ్మల్ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం వేలాది మంది ప్రజలు రాబోతున్నారు ఎక్కడెక్కడ ఉండి ప్రోగ్రామ్ చూస్తున్నారో మేము అందరికీ ప్రేమపూర్వకమైన ఆహ్వానం తెలియజేస్తున్నాను గుడ్ ఫ్రైడే ఆరాధన ఉదయం తొమ్మిదిన్నర నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఆరాధన జరగబోతుంది వేలాది మంది ప్రజలు రాబోతున్నారు అద్భుతమైనటువంటి వాక్య సందేశం మీ జీవితాలతో దేవుడు మాట్లాడబోతున్నారు రండి మనం అందరం కలిసి ఈ గుడ్ ఫ్రైడే మంచి శుక్రవారం ఆరాధనలో పాల్కొంపులు పొందుదాం దేవునికి స్తోత్రం ఈ వాగ్దానాల ద్వారా అనేక మంది దీవించబడుతున్నారు ఈ ఈరోజు కూడా మంచి వాగ్దానం ప్రభు మనకిస్తున్నారు రండి చదువుకుందాం నిర్గమా కాండము ఇరవై అధ్యాయము ఇరవై నాలుగో వచ్చిన నేను నీ యొక్కకు వచ్చి నిన్ను ఆశీర్వదించదును ఐ విల్ కమ్ టు యూ అండ్ ఐ విల్ బ్లెస్ యు అద్భుతమైన నేనే నీ ఎత్తకు వచ్చి నిన్ను ఆశీర్వించబోతున్నాను దేని బిడ్డ ఈ రోజు ఉదయం లేచింది మొదలు సాయంత్రం వరకు మనం ఆశీర్వాదం కొనకు అడుగుతాం ఎదురు చూస్తాం నిత్య జీవితంలో మన కుటుంబాలు మన పిల్లల విషయాలు అన్ని కోణాల్లో దీవించబడాలి ఆశీర్వించబడాలని మనం ఎదురు చూస్తూ ఉన్నాం మీలో కూడా చాలా మంది మీరు ఆస్వాదించబడాలని ఎదురు చూస్తున్నారు కదా మీరు మీ పిల్లలు మీ కుటుంబాలు దీవించబడాలని కోరుతున్నారు కదా మంచి వాగ్దాన ప్రభు ఈ రోజునికి ఇస్తూ ఉన్నాడు ఎన్నో రోజులుగా నీ ప్రార్థన విన్న దేవుడు నీ ఉపవాసాలు చూసిన దేవుడు నీ మరణం చూసిన దేవుడు నీ కన్నీళ్ళు నీ వేదని చూసిన దేవుడు అంటున్నాడు నేనే నీ యొక్కకు వచ్చి నిన్ను ఆస్వాదించబోతున్నాను దేవునికి స్తోత్రం ఎంత మంచి మాట ఈ ఉదయకాల సమయంలో చెవిలో పడింది దేవుడిని దగ్గరకు వచ్చి నిన్ను ఆస్వాదించబోతున్నాడట నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయబోతున్నాడు కోనేడు దగ్గర పడిపోయినటువంటి ఆ వ్యక్తి కొన్ని సంవత్సరాలుగా అక్కడ ఉన్నాడు ఏసే స్వయంగా ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి అతన్ని బాగు చేశాడు నీ జీవితంలో నేను బాగు చేయగలను దేవుడు శక్తిమంతుడు జక్క కుటుంబం కుటుంబంతో పాడైపోయినప్పుడు రక్షణ లేకుండా ఉన్నప్పుడు మోడు బారిపోయినప్పుడు పాపంతో ఉన్నప్పుడు ఏసే స్వయంగా జక్క ఇంటికి వెళ్ళి జక్క ఇంటికి రక్షణ ఇచ్చాడు నీ భర్తను మార్చలేడా నీ పిల్లలు మార్చలేదా నీ జీవితాన్ని కట్టలేడా నేను బాగు చేయటానికి నిన్ను మరలా కట్టడానికి నీ స్థితిగతులు మార్చడానికి నీ కన్నీరు నీ వేదన నీ దుఃఖము సంతోషంగా మార్చడానికి నా యేస్సు నీ దగ్గరికి వచ్చి నేను ఆస్వాదించబోతున్నాను ఎక్కడ నీ వాగ్దాన కన్నీళ్లలో నిందల్లో అవమానాల్లో కష్టాలు ఏంటి నా బ్రతుకు ఏంటి నా జీవితం ఏంటి నా పిల్లలు భయపడొద్దు విసుగు చెందొద్దు ఎందుకు నా జీవితం అనుకోవద్దు ప్రభు అంటున్నాడు నేను మీ అత్తకు వచ్చి మిమ్మల్ని ఆస్వాదించబోతున్నాను నేను పెట్టారని నేను సేవకుడిగా చెప్తున్నాను ఈ వారంలో ప్రత్యేకమైన ఆశీర్వాదం ప్రత్యేకమైన దీవెన మీరు మీ కుటుంబాల్లో చూడబోతున్నారు ఒకవేళ చాలామంది నువ్వంటే ఇష్టపడలేని వారు నేను తప్పించారేమో నువ్వంటే పడిన నేను నిందించారేమో భయపడుతాను దీవుడు ఆశీర్వాదకరంగా మార్చబోతున్నాడు ఏసే దగ్గరికి వస్తున్నాడు ప్రార్థన చేస్తాను ప్రేమ గల తండ్రి పరిశుద్ధి నీకు వందనాలు ఎంతమంది వాగ్దాన్ని విన్నారు నేను వారి ఎద్దకు వచ్చి వారిని ఆశీర్వదిస్తున్నాను దీవిస్తున్న ఒక యవనస్తురాలు ఈ వాగ్దాన్ని వింటూ ఏడుస్తున్నాను ప్రభు నన్ను దీవించను నా కుటుంబాన్ని దీవించను ఎవరు లేరు ఒంటరిగా ఉన్నా ప్రభుని తాకుతున్న ఇప్పుడే నీలో ఉన్న బలహీనత అంతా పోతుంది స్వస్థత ఏసయ్య ప్రభునికి ఇస్తున్నాడు ఒక క్యాన్సర్ పేషెంట్ నేను చూస్తున్నాను ప్రభుని తాకుతున్న ఇప్పుడే గొప్ప స్వస్థత నీకు కలుగుతుంది ఏస్తున్నాము నువ్వు విడుదల కలుగుతున్నాయి సురేష్ ప్రముని దర్శిస్తున్నప్పుడే గొప్ప కార్యం నువ్వు చూడబోతున్నావు నుని పెన్నడూ చూడని ఆశీర్వాదాలు దీవెనలు ఏసునామలో పరశు దేవుడు పోతున్నాయి పరిమళ ప్రముని దర్శిస్తున్నప్పుడే గొప్ప కార్యం ఏసునామలు చోటు చేసుకుంటున్నాయి ఝాన్సీ ప్రముని తాకుతున్నప్పుడే గొప్ప మహిమతో నింపుతున్నాడు ఆయన ఉన్నతమైన కార్యాలు నువ్వు చూడబోతున్నావు ఒక్కొక్కరిని దీవించాను ఆశీర్వదించాను ఎంతమంది వాగ్దాన్ని విన్నారు వారందరూ దీవించబడుతున్నారు మీరు తాకుమని దీపించు మరి హె లూయ ప్రభు మనకి ఇచ్చిన వాగ్దానం నేనే మీ ఎత్తుకు వచ్చి మిమ్ములను ఆశ్రదించబోతున్నాను దేము తప్పక దీవిస్తారు ఆమె దయచేసి ఎవరు మిస్ అవ్వద్దు రేపు శుక్రవారం గుడ్ ఫ్రైడే ఆరాధన రండి తాత వీరం పాలన వేసే సన్నదిలో అద్భుతంగా జరగబోతుంది మాతో పాటు మీరు కూడా కలిసి దేవుని ఆరాధిద్దాం గాడ్ బ్లెస్